హలో హాయ్, నేను Sumathi. Welcome to Sumalex. Last వీడియోలో కోణార్క్ సన్ టెంపుల్ అలాగే బీచ్ దగ్గరికి వెళ్ళాం కదా. బీచ్ దగ్గర నుంచి ఇక డైరెక్ట్ పూరి జగన్నాథ్ టెంపుల్కి వచ్చామండి. ముందుగా ఒక చిన్న రిక్వెస్ట్ అండి, సబ్స్క్రైబ్ చేసుకోకుంటే ఎవరైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియోకి ఒక లైక్ ఇచ్చి ఒక కామెంట్ కూడా చేయండి. పూరి జగన్నాథ్ టెంపుల్కి వచ్చామే కానీ పూరి జగన్నాథ్ టెంపుల్ని వీడియో తీయలేదండి. ఇదైతే బస్ స్టాండ్ అన్నమాట. అసలు చాలా బాధేసిందండి పూరి జగన్నాథ్ టెంపుల్ని వీడియో తీయనందుకు. అసలు చాలా చాలా ఇప్పటికి కూడా అనుకుంటే కూడా అసలు వాళ్ళ మీద నాకు కోపం వచ్చేస్తుంది, భయంకరంగా కోపం వస్తుంది అన్నమాట ఆ ట్రావెల్ వాళ్ళ మీద. టెంపుల్ అయితే ఆసంగా ఉందండి పూరి జగన్నాథ్ టెంపుల్. అసలు ఎలా ఉందంటే బయట నుంచి చూస్తుంటే అసలు రెండు కళ్ళు సరిపోలేదు, అంత బాగుందన్నమాట. ఎలాగో లోపల వీడియో తీసుకొని ఇవ్వరు, ఏ టెంపుల్లోనూ వీడియో లోపల తీసుకొని ఇవ్వరు కదా, బయట నుంచి తీసుకుంటాం కదండి. వాళ్ళ అవకాశానికి వాళ్ళు చూసుకుంటారే కానీ ఏంటంటే తొందర తొందరగా కానివ్వండి, దొంగలుంటారు జాగ్రత్త, ఫోన్లన్నీ లోపల పెట్టేయాలి అంటే వాళ్ళు ఏంటంటే త్వరగా వెళ్ళి త్వరగా వచ్చేసేయాలి, ఇంకొక డెస్టినేషన్కి వెళ్ళాలన్నమాట వాళ్ళు. సో అందుకోసం ఫోన్లన్నీ లోపల పెట్టేసేయండి అని చెప్పి పెట్టి చేశారండి లోపల బస్సులోనే. అసలు నేనే పొరపాటు చేశాను, అసలు వాళ్ళ మాటలు వినకుండా ఫోన్ తీసుకువెళ్ళి నేను అక్కడ లాకర్లో పెట్టుకోవాల్సింది. ప్రతి దగ్గర లాకర్లు ఉంటాయి కదా, కానీ ఇక వాళ్ళు అలా అనే లోపల అందరూ పెట్టేశారు. ఇక నేను ఒక్కదాన్నే ఇక మళ్ళీ బాగోదని చెప్పేసి ఈ తీసుకెళ్ళలేదండి. తర్వాత అనిపించింది అయ్యో తీసుకువెళ్ళాల్సిందని. టెంపుల్ అయితే అద్భుతంగా ఉందండి, పూరి జగన్నాథ్ టెంపుల్ అయితే అద్భుతంగా ఉంది. కానీ టెంపుల్ లోపల అబ్బా ఎందుకులే నరకం కనిపించింది అన్నమాట, అలా ఉంది. అమ్మో ఇంకెప్పుడు రాకూడదు అనేలా అనిపించిందండి లోపల పూరి జగన్నాథ్ టెంపుల్ లోపల. మరి ఆ ట్రావెల్ వాళ్ళు ఎక్కువయ్యి ఇప్పుడే అలా ఉందో మరి ప్రతిసారి అలా ఉంటుందో తెలియదు, కానీ లోపల అయితే అంత నరకంగా అనిపించింది అన్నమాట. బయట నుంచి బాగానే ఉందండి క్యూ, అసలు లోపలికి వెళ్ళేదానికి అసలు క్యూ లేదు ఏం లేదు, ఒకటే తొక్కులాట తోసేసుకుంటూ ఉన్నారండి. అసలు ఎటు పక్కకు వెళుతున్నారా జనాలని కూడా తెలియదు కొత్త వాళ్ళు. ఆ తోపులాటలో తప్పిపోయామంటే ఇంక అంతే అన్నమాట, ఎత్తుక్కోవడానికి అంత టైం పడుతుంది. అలా ఉందన్నమాట లోపల, అంత భయంకరంగా అంత బీభత్సంగా ఉందన్నమాట. ఇక దర్శనం చేసుకొని అయితే వేరే దగ్గరకు కూడా బయలుదేరిపోతున్నాము. అక్కడ వీడియో తీయలేదనే నాకు చాలా బాధ అనిపించిందండి. అబ్బా టెంపుల్ ఉందండి, అద్భుతంగా ఉందండి, అద్భుతంగా ఉంది, అసలు చాలా చాలా బాగుంది. అట్లీస్ట్ నాకైతే అసలు అయిపోయినంత వరకు, ట్రిప్ అయిపోయినంత వరకు ఆ పూరి జగన్నాథ్ టెంపుల్ దగ్గర వీడియో తీయలేదే వీడియో తీయలేదే అనే ఒక ఆలోచన అయితే ఉండిపోయింది. ప్రతిరోజు అనేదాన్ని అట్లీస్ట్ ఒక్క కొద్దిగా కూడా వీడియో తీయలేకపోయానే అనుకుంటూ ఉండేదాన్ని. పైగా ఆ ట్రిప్ వేసిన వాళ్ళు ఏంటంటే కొంచెం పెద్దవాళ్ళు, కొంచెం చెప్పాలంటే ఎడ్యుకేటెడ్ పర్సన్స్ కాదు, అంటే ఎడ్యుకేటెడ్ కాకపోయినా ఏందో కొంచెం మొరటి రకం మనుషులు అన్నమాట.
సో వాళ్ళు ఏం చెప్తే దానికి తల ఊపేస్తారన్నమాట. అలా అయితే అయిపోయింది. ఇక పూరి నుంచి ఇదిగోండి భువనేశ్వర్కి అయితే వచ్చేసాము. అదీ కాక ఆ ట్రిప్ వేసిన వాళ్ళు ఆ బస్సు డ్రైవర్ని ఒక్కరిని నమ్ముకొని వచ్చారన్నమాట. ఎందుకంటే కాస్త కోస్త హిందీ మాట్లాడగలిగిన వాడు ఆ బస్సు డ్రైవర్ ఒక్కరే. అన్నీ తిరుగుతూ ఉంటారు కాబట్టి ఆ బస్సు డ్రైవర్కి తెలుసు అన్నమాట. ఇక ఆయన ఎలా చెప్తే అలా ఆడుతారు వాళ్ళు. ఆయన ఏంటంటే ఆయన కూడా త్వర త్వరగా వెళ్ళిపోవాలని అన్ని లోపల పెట్టేసేయాలి అది ఇది అని చెప్తూ ఉంటారు. సో అలా ఆయన ఎలా చెప్తే అలా ఆడేవాళ్ళు అన్నమాట ట్రిప్కి తీసుకొచ్చిన వాళ్ళు కూడా. ఇక ఆ రకంగా అందరూ చెప్పాను కదా, పెద్దవాళ్ళు, అన్ఎడ్యుకేటెడ్ క్యాండిడేట్స్, కొంచెం చెప్పాలంటే ఏదో చూపిస్తున్నారులే చూసేసామా, వాళ్ళు ఏదో చెప్తే అది నమ్మేసామా వచ్చేసామా అనే రకాలన్నమాట అందరూ. సో అలా అయితే పూరి జగన్నాథ్ టెంపుల్ని వీడియో తీయడం అయితే మిస్ అయిపోయానండి. ఆ తర్వాత చెప్పాను ఇంకొక దగ్గర కూడా అలాగే అంటే, లేదండి నేను ఫోన్ తీసుకొచ్చి నేను అక్కడ పెట్టుకుంటాను, ఖచ్చితంగా వచ్చిన దానికి పలానా దగ్గరకు వచ్చాము అని అనేదానికి ఒక ఫోటో కానీ ఒక మెమరీ అనేది ఉండాలి. ప్రతిసారి ఎక్కడైనా ఎవరైనా ఫోన్లో ఫోటోలు వీడియోలు ఖచ్చితంగా తీసుకుంటారు. కొంచెం లేట్ అయినా పర్లేదు, నేనైతే లాకర్లో పెట్టుకుంటాను, కంపల్సరీ నేను వీడియో తీసుకోవాలి అని చెప్పాను అన్నమాట. ఇక పూరి జగన్నాథ్ టెంపుల్ని విజిట్ చేసిన తర్వాత బస్ స్టాండ్ దగ్గరే ఫుడ్ తిన్నాము. అంటే బస్సులో ఆగే చూపించాను కదా ఇందాక బస్ స్టాండ్, అక్కడే ఫుడ్ తినేసి ఇక భువనేశ్వర్ దగ్గరకు వచ్చేసామన్నమాట. ఇదిగోండి ఇది ఈవినింగ్ టైము, భువనేశ్వర్ టెంపుల్కి వచ్చాము. చాలా బాగుందండి భువనేశ్వర్లో కూడా టెంపుల్ చాలా బాగా అనిపించింది. కానీ పూరీ జగన్నాథ్ టెంపుల్ చాలా పెద్దదండి, చాలా అద్భుతంగా ఉంది ఆ కట్టడం అయితే చూడడానికి. అబ్బా అది మిస్ అయ్యాననే ఒక బాధ అసలు ఇప్పుడు ఎడిటింగ్ చేస్తున్నా కానీ భయంకరంగా కోపం వచ్చేస్తుంది నాకు వాళ్ళ మీద. నాకు ఇంకా కళ్ళల్లో అలా మెదులుతూ ఉందండి ఆ పూరీ జగన్నాథ్ టెంపుల్, అలా గుర్తొచ్చేస్తుంది అన్నమాట, అబ్బా ఎంత బాగుందో అని. కానీ బయట నుంచి ఎంత బాగుందో లోపలికి వెళ్ళే లోపలికి అంటే గర్భగుడి అంటారే అక్కడేనండి నరకం కనిపించింది. అస్సలు ఒక లైన్ లేదు, పాడు లేదు, తోపులాట్లు తొక్కులాట్లు అసలు భయంకరంగా ఉందన్నమాట. అబ్బా ఏంటి ఇలా ఇలా చేశారా అని అలా అనిపించింది అనమాట.
అప్పుడు మన తిరుమలని తలుచుకున్నాను నేను. రోజుకి ప్రతిరోజు కొన్ని లక్షలు కొన్ని వేల మంది దేవుని దర్శించుకుంటారు. ఇలా మెయింటైన్ చేస్తే మన తిరుమల అలా డెవలప్ అవుతుంది, దేశ విదేశాల నుంచి కూడా వస్తారు కదా అని అనుకున్నాను. అంత మెయింటైన్ చేస్తారు కదా మన తిరుపతిలో, ఇక్కడేంటబ్బా లైన్ కొంచెం దూరమే, ఆ లోపల వదిలేస్తారండి. ఆ లైన్లో పోయేంత వరకు పంపిస్తారు, లోపలికి ఎప్పుడంటే ఎంటర్ అవుతామో అక్కడ వదిలేస్తారన్నమాట. అప్పుడు తొక్కులాట తోచులాట తోసేసుకుంటారు ఇటు పక్కకి అటు పక్కకి. మరి దేవుణ్ణి కూడా అసలు సరిగా దర్శించుకుంటారో లేదో కూడా తెలియదు అన్నమాట. అక్కడ నేను మా అక్క కూడా తప్పిపోయాం, అంటే విడిపోయాం. ఆ తోపులాటలో మా అక్క ఒక దారిని వెళ్ళిపోయింది, నేను ఒక దారిని అన్నమాట. నేను మా అక్క వాళ్ళ ఊరు వాళ్ళ అంకుల్ ఆంటీతో పాటే ఉన్నా. మా అక్క ఏమో అక్కడ తప్పిపోయిందంటే వెళ్ళిపోయింది, బయటకు వెళ్ళిపోయి ఒక దగ్గర ఉంటారన్నమాట అందరూ. నేనైతే చూసుకుంటా పోతున్నా మా అక్క ఎక్కడుంది, మా అక్క ఎక్కడుంది అని. ఇంకొకటి ఏంటంటే బయట నుంచి క్యూలో వెళ్ళేటప్పుడు ప్రసాదాలు పెట్టి అమ్ముతుంటారన్నమాట. తాటాకుల బుట్టలల్లో ఇస్తారు, అమ్ముతూ ఉంటారు దారిలోనే, అంటే క్యూ దారిలోనే, లోపలికి క్యూలోనే.
అవేంటి మొత్తం మోసమే. బయట చూపెట్టడానికేమో ఏదో ఒక లడ్డు సున్నుండ లాంటిది, ఇంకొకటి ఏదో పెడతారు, ఇంకొకటి ఏదో చూపిస్తారు. కానీ మనకిచ్చేటప్పుడు ఏంటంటే అందరూ కొనుక్కొని వెళ్ళిపోతున్నారు, తినేదానికైనా కొనుక్కొని వెళ్తారన్నమాట. మాతో పాటు ఉన్న అంకుల్ కూడా ఒకటి తీసుకున్నాడు, అంటే ఇద్దరం కలిసి తీసుకున్నాం, ఒకటే తీసుకోండి చూద్దాము అనని. 100 రూపాయలు ఎంతో అది, 100 200 నండి అది తీసుకొని అక్కడ ఓపెన్ చేస్తుంటే తిందామని ఆయన ఓపెన్ చేయొద్దు ఓపెన్ చేయొద్దు అంటున్నాడు అనమాట. ఎందుకంటే వాళ్ళు చూపించిన ప్రసాదం వేరు, అక్కడ పైన డిసిప్లిన్ లాగా పెడతారు, ఇదొకటి అదొకటి అని చూడడానికైతే టెంప్టింగ్ ఉన్నది అనమాట. సో దాన్ని వాళ్ళు ఇచ్చిన ప్రసాదం లోపల విప్పి చూస్తే బయటకు దర్శనం అయిపోయిన తర్వాత అది ఏంటంటే పూరీలాగా రెండు, అంటే పూరీలు అంటే నాకు రావడం లేదు గుర్తుకి, రెండు చెక్కలు లాంటివి ఉన్నాయి. ఏంటి స్వీట్ చెక్కలు, ఇంకేదో కొద్దిగా జస్ట్ కొంచెం అక్కడ చూపించడానికి మాత్రం లడ్డు అవన్నీ అనిపిస్తుంది. సో అలా అయితే మొత్తం మోసమేనండి, ప్రసాదం దగ్గర నుంచి కూడా మోసమే.
ఇక ఇక్కడ దర్శనం చేసుకొని బయట వచ్చేసామన్నమాట. ఈవినింగ్ అయిపోయింది. ఇక అన్నీ అక్కడే అమ్ముతున్నారండి, టీలు ఇంకేదేదో అమ్ముతున్నారన్నమాట, సమోసాలు అవి కూడా అమ్ముతున్నట్టే, నాకైతే గుర్తు రావట్లేదు కానీ మొత్తానికైతే అమ్ముతున్నారు అన్నీ. ఇక ఈవినింగ్ కాబట్టి మేమైతే టీ తాగానండి, ఇంకేం తినలేదు నేను. నేను ఎక్కువ ట్రిప్లో ఏమీ కూడా తినలేదండి, ఎందుకంటే నాకు తినబుద్ధి కాల. ఇక భువనేశ్వర్ నుంచి అయితే బయలుదేరామండి. ఇదిగోండి నైట్ డిన్నర్కి సేమ్ బైపాస్ దగ్గర ఎక్కడ ఖాళీ ప్లేస్ ఉంటే అక్కడ మంచిగా ఆపుకుంటారన్నమాట. ఇక్కడ ఆపేశారు ఇక డిన్నర్ కోసమని. ఇక డిన్నర్ ప్రిపేర్ చేసుకొని తినేసి మళ్ళీ బయలుదేరుతామండి.
ఇదిగోండి మా వాళ్ళంతా బట్టలు వేసుకొని కూర్చున్నారు సేమ్. ఇదిగోండి, ఇదిగో ఇది వంటలు, మా వంటలు. మా వాళ్ళు ఆ బస్సులన్నీ టూర్ బస్సులన్నీ ఆపేశారండి. ఇది వేరే వాళ్ళు అన్నమాట, ఇదిగో ఇది వేరే వాళ్ళు. అన్ని బస్సులు ఇలాగే. కానీ ఇలాంటి దగ్గర ప్రశాంతంగా భలే ఉంటుందండి, చాలా ప్రశాంతంగా అనిపిస్తుంది. ఇక్కడే నైట్ పడుకోవాలనిపిస్తుంది, గాలి మంచిగా వస్తుంది అన్నమాట. ఇక్కడే తినేసి ఏదైనా పట్టుంటే చాలు మంచిగా పడుకుందామా అన్నట్టు ఉంటుంది అన్నమాట. ఇది వేరే బ్యాచ్, ఇదిగో ఫుడ్ తింటున్నారు. ఈ బ్యాచ్ వేరండి, మా బ్యాచ్ కాదు ఇది. చూసారా, ఇంకా ఫుడ్ రెడీ కాలేదన్నమాట. ఇదిగోండి ఇలా కూర్చున్నారు, కొంతమంది ఇక్కడ కూర్చున్నారు, కొంతమంది అటుపక్క కూర్చో ఉన్నారన్నమాట. కొంతమంది అయితే ఇలా మంచిగా పట్టలు వేసుకొని ఇలా కూర్చుంటారండి.
కలుపు కలుపు కలుపు. అన్నము ఇదిగో అన్నం ఉడుకుతా ఉంది, అది అన్నమేలే. ఓకే ఓకే, ఆ వీడియో ఏముంది, అన్నమే కదా.
ఆ మూడు ఊర్లు మాకు పెట్టినాడు. అన్నవరము కూడా.
అన్నవరం.
అవి వచ్చింది 15,000 రూపాయలు కట్టాం.
ఏ ఏ ఊర్లని చెప్పారు?
లేకపోతే అవి వచ్చి
కాశీ,
కాశీ నేపాల్ చెప్పాడు మాకు. మళ్ళీ నైరుతారంగం అని చెప్పారు.
ఇక డిన్నర్ చేసేస్తున్నామండి.
ఫుడ్ స్వీట్ ఇది బ్రెడ్ హల్వా ఎమ్మీగా ఉందండి. గోంగూర పచ్చడి, చింతాకు పొడి, వడియాలు, సాంబారు, రసం అన్నీ ఉన్నాయి. పప్పు చాలా బాగుంది. బ్రెడ్ హల్వా సూపర్గా ఉంది.
ఇక్కడ డిన్నర్ చేసేసి బయలుదేరామా. ఇదేమో పక్క రోజు అండి, పక్క రోజు ఆఫ్టర్నూన్ అన్నమాట ఇది. ఇక ఇక్కడ దట్టమైన అడవండి, అటు ఇటు అడవి అన్నమాట. ఆ అడవి కూడా చెట్లన్నీ ఒక పక్క ఎండిపోయినాయి, ఒక పక్క అడవేమో కాలిపోయినట్టు అనిపిస్తుంది అన్నమాట. ఇక ఇక్కడ ఎక్కడో యాక్సిడెంట్ ఏదో అయిందట. సో లారీలు అయితే ఎంత కిలోమీటర్లు కిలోమీటర్ల దూరం ఆగిపోయాయండి. అంటే మధ్యాహ్నం 1 గంటకు ఆగిన బస్సు ఈవినింగ్ 4:30-5 అయిందండి. అప్పటి వరకు ట్రాఫిక్ కదలనే లేదండి. అలా 1 గంట నుంచి 4 గంటల వరకు నడి రోడ్డు మీద ఎండలో ఆగిపోయాము. ఇక చూసి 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 ఇక ఫుడ్ కూడా తినలేదు ఇంకా మేము. సరే ముందుకెళ్ళి ఇంకెక్కడైనా తిందాంలే అనుకున్నాము. ఇక ఇలా కాదు అని చెప్పేసి కొంచెం గ్యాప్ వచ్చే కొద్ది కొద్దిగా ముందుకు వెళ్ళి అక్కడెక్కడో కొంచెం ఒక స్కూల్ ఉండిందన్నమాట. పక్కనే ఆపేసుకొని ఇదిగోండి ఫుడ్ తింటున్నామండి. టైం వచ్చి అప్పుడు 3:30 అన్నమాట, 3:30 4 అవుతుంది. ఇక ఫుడ్ తినేస్తున్నాం అన్నమాట. అయినా కానీ లారీలు ట్రాఫిక్ జాము, అబ్బో ఎందుకు. యాక్చువల్లీ అయితే అసలు ఆ టైంలో తినను నేను, ఇంకా కొంచెం పెట్టుకున్నా. ఇదిగో పచ్చడి, ఇంకేదో కర్రీ, అది వంకాయ కర్రీనో బెండకాయ కర్రీనో ఏదో తాలింపు కూడా ఉంది. ఇక అందరు తింటున్నారు కాబట్టి కొంచెం అయినా తిన్నాను అన్నమాట, అందరు ఉన్నారు కాబట్టి. అంటే ఆ టైంలో తిన్నామనుకోండి మళ్ళీ నైట్ తినలేమండి. ఇక నైట్ కొంచెం లేట్గానే ఆపుకొని చేసినట్టున్నారులే, ఎందుకంటే ఆల్రెడీ 4 అవుతుంది తినే లోపల. అక్కడ స్కూల్ ఉంది కాబట్టి ఆ స్కూల్ దగ్గర కూర్చున్నామండి. ఇదిగోండి ఇల్లులు కూడా ఏమీ లేవు. అదిగో స్కూల్ ముందు ఒకే ఒక ఇల్లు ఉందన్నమాట, చిన్నది. ఆ ఇంటి పక్కనే, ఆ ఇంటి దగ్గరే ఒక హ్యాండ్ పంప్ ఉందన్నమాట, బోరు. మంచిగా నీళ్ళన్నీ కొట్టుకొని ప్లేట్లన్నీ కడుక్కున్నాం అనుకోండి. స్కూల్ కూడా మూత వేసింది. అంటే ఇల్లులు ఏమీ లేవండి, అడవి. అటుపక్కేమో కాలిపోయింది అడవంతా, ఇటుపక్కేమో చెట్లన్నీ ఎండిపోన్నాయి, ఇంకా చిగురిస్తున్నాయి అప్పుడప్పుడు. అసలు ఎక్కడ పచ్చని చెట్టు కూడా లేదన్నమాట.
ఆవులు దుమ్ము రేపుతున్నాయి. బా
ఎప్పుడైనా నాలుగు వాయంతలైనా మూసి
అది చూడు మట్టిలో నుంచి ఎట్ట దుమ్ము వస్తుంది.
ఒరే ఒరే ఒరే, అదంతా మట్టి అంతా గీరేసుకుంటుంది. అన్నిటికీ గంటలు ఉన్నాయా? ఓయ్ నడు, గల్గల్ అంటది. ఇగో గంటలు కూడా ఉన్నాయి. బ్యాగ్ మాత్రం మా కామేశ్వరమ్మ దగ్గర ఇచ్చేసాం, మా అక్క దగ్గర. నేను మాత్రం వాటర్ బాటిల్ పట్టుకొని మోస్తున్నా. దానికన్నా వాటర్ బాటిలే నయంలే, చంకలో పెట్టుకొని తిరుగుతుంటా వాటర్ బాటిల్ అయితే. ఆ బ్యాగ్ బరువు.
ఇక అన్నం తినేసి బయలుదేరామా. ఇక బయలుదేరేటప్పుడు ఏం చేశారంటే బస్సు అయినా ఇటు పక్క ఉండింది కదా మా బస్సు లాస్ట్ లైను, ఆ లైన్లో వెళ్ళుంటే బాగుండేది. ఆ లైను ఈ లైను వదిలేసి మధ్యలో లైన్లో వెళ్ళాడన్నమాట. ఇదిగోండి చూసారా ట్రాఫిక్ ఎలా ఆగిపోయిందో, కిలోమీటర్లు కిలోమీటర్లు ఆగిపోయిందండి. కానీ అసలు ఎక్కడ లేదన్నమాట, స్ట్రక్ అయిపోయాము. ఇక 6 గంటల వరకు ఆగిపోయాం అన్నమాట. రాత్రికి కూడా ఇక్కడే ఉండాలేమో అన్నంత భయం వేసిందన్నమాట. భయం అంటే భయం అని కాదు, అమ్మో ఇక్కడే ఈ ట్రాఫిక్లోనే ఇరుక్కుపోవాలా అన్నంత అనిపించింది అన్నమాట. సో ఇక ఇక్కడ ఎలాగోలాగా లైన్ తప్పించాడు. ఇదిగోండి అమ్మయ్య సిటీలోకైతే వచ్చేసాము. ఇక గయాకి వచ్చేసాము. గయా సిటీ ఇదంతా. ఇక గయాలో మాత్రం అంటే నైటే వచ్చేసాం కదా, ఇక మార్నింగ్ అన్నమాట. మార్నింగ్ లేచి గుడికి వెళ్ళాలి. సో నైట్ అయితే రూమ్ తీసుకున్నాము. నేను మా అక్క, అలాగే మా అక్క వాళ్ళ ఊర్లో వాళ్ళు వచ్చారు కదా అంకుల్ ఆంటీ, మేము నలుగురం కలిసి ఒక సపరేట్ రూమ్ తీసుకున్నామండి. మిగతా వాళ్ళందరూ కలిసి ఒక హాల్ లాంటిది, పెద్ద హాల్ లాంటిది తీసుకున్నారు అందరూ కలిసి. మేము నలుగురం మాత్రం సపరేట్గా రూమ్ తీసుకున్నామండి. ఇక రూమ్లోకి వచ్చేసి ప్రశాంతంగా స్నానాలు చేద్దామని ఇక ఇదిగోండి ప్రిపేర్ అవుతూ ఉన్నారన్నమాట స్నానాలకి.
అన్నట్టు రూమ్ రెంట్ 1200 అండి, చెర 600 అన్నమాట. మేము 600, వాళ్ళు 600.
ఇక మధ్యాహ్నం 4ంటికి తిన్నాం కదా అన్నము. ఇక అక్కడికి వచ్చి మేము ఇక్కడికి వచ్చే లోపల 9:30 or 10 అయింది. ఇక అప్పుడు ఏదో ప్రిపేర్ చేశారు టిఫిన్లు. తినే లోపల 11 అలా అయిందన్నమాట. కొంచెం అలా తిన్నాము, ఎందుకంటే నేను మధ్యాహ్నం కూడా తినలేదు. ఆ పప్పు ఏదో చేశారండి వేడి వేడిగా. అంకుల్ అంటే అయితే తినలేదు, వాళ్ళు ఏదో తినేసి కాముగుండిపోయారు. నాకు మాత్రం ఆకలేస్తూ ఉంటే మధ్యాహ్నం ఏదో ఊరికే అలా పెట్టుకున్నాను, ఆమకావాస్తుగా తిన్నాను జస్ట్ ఒక 2 ముద్దలు. ఇక ఈవినింగ్ పప్పు చేశారనమాట, వేడి వేడిగా పప్పు వేశారు. ఇక మంచిగా రూమ్లో తెచ్చుకొని ఇక మంచిగా తిని పడుకున్నానండి. ఇదండి ఈ రోజు వీడియో. అయితే వీడియోకి అయితే ఒక లైక్ ఇవ్వండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోకుంటే ఎవరైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ మరో వీడియోతో కలుద్దాం.